ఒకనొక్క కాలంలో ఒక స్వగ్రామములో ఒక విక్రేత ఉండేవాడు. ఆ విక్రేత అన్ని రకాల సామాన్లు అమ్మేవాడు. చెప్పులు, బట్టలు, గాజులు, పళ్ళు, గిన్నెలు బజారులో చవకగా కొని ఊళ్ళో ఇంటింటికి వెళ్లి అమ్ముకునేవాడు. ఈ సామాన్లు మోయడానికి ఒక గాడిద ఉండేది. సామాన్లన్నీ మూట కట్టి గాడిద మీద వేసి బజారు నుంచి ఊళ్ళో, ఊళ్ళో నుంచి తిరిగి అతని ఇంటికి తిప్పేవాడు. రోజంతా బరువైన మూటలు మోసి ఆ గాడిద అలిసిపోతూ ఉండేది. ఒకరోజు విక్రేత బజారులో ఉప్పు కొన్నాడు. ఉప్పు మూటలు మామూలుగా కన్నా ఎక్కువ బరువుగా ఉన్నాయి. గాడిద పాపం బరువుని మోసుకుంటూ విక్రేత వెనుక నడిచింది. మిట మధ్యాహ్నమయ్యింది. ఎండ బాగా ముదిరింది. గాడిద అలిసిపోయింది. కాళ్లు లాగడం మొదలెట్టాయి. వీపు నొప్పెట్టేస్తోంది. దాహం వేస్తోంది. ఇంతలో కాలువ ఎదురయ్యింది. గాడిద గబగబా కాలవ వైపు వెళ్ళింది. అంత పెద్ద మూటతో వంగడం కష్టంగా ఉంది. వీలైనంత ముందరికి వంగి నీళ్లు తాగడానికి గాడిద ప్రయత్నం చేసింది. కాలవ గట్టు తడిగా జారిపోతూ ఉంది. సంతులం తప్పి గాడిద ఉప్పు మూటతో సహా నీళ్లల్లో పడిపోయింది. ములిగిపోతుందేమో అన్న భయంతో కాళ్ళు, చేతులు కొట్టుకోవడం మొదలెట్టింది. కాని అనుకోకుండా గాడిద తేలడం మొదలెట్టింది. వీపు మీద మూట తేలికైపోయింది. కాలవలోంచి గట్టు మీదకు ఎక్కి నీళ్లు దులుపుకుంది. మూట మాయం. బరువు లేదు. వీపుకి చాలా ఉపశమనం కలిగింది. ఆ రోజు రాత్రి ఇంట్లో గాడిద ఈ అద్భుతం ఎలా జరిగిందని ఆలోచించింది. దానికి నీళ్లల్లో ఉప్పు కరిగిపోయిందని తెలీదు. ఆ కాలువలో ఏదో మాయ జరిగింది అనుకుంది. ఇక పైన ఎప్పుడైనా మూట బరువుగా అనిపిస్తే మళ్లీ నీళ్లల్లో దుంకవచ్చు అని నిశ్చయించుకుంది. మొన్నాడు విక్రేత బట్టలు కొన్నాడు. ఆ బట్టలను గాడిద మీద వేసి ఊళ్ళోకి బయలుదేరాడు. నిన్న ఏమీ సంపాదించుకోలేదు. ఈ రోజైనా మంచి లాభం సంపాదించాలి అనుకుంటూ విక్రేత మామూలుగా కొనే సరుకు కన్నా ఎక్కువ కొన్నాడు. మళ్లీ గాడిద మీద బరువు ఎక్కువ వేశాడు. గాడిదకి మళ్లీ కాళ్ళు, వీపు నొప్పి పెట్టడం మొదలెట్టింది. మళ్లీ కాలవ దగ్గర పడింది. కాలవ వైపు గబగబా వెళ్లి మళ్లీ నీళ్లు తాగుతున్నట్టు నటించి నీళ్లల్లోకి దుంకేసింది. మూట మొత్తం తడిసేలా కాళ్ళు చేతులు కొట్టుకుంది. కాని బరువు తగ్గే బదులు ఇంకా ఎక్కువ అయిపోయింది. ఇది ఉప్పు కాదు కదా కరిగిపోవడానికి. బట్టలు తడిసిన కొద్దీ బరువు ఎక్కుతాయి. ఇప్పుడు మొదటికే మోసం వచ్చింది. బరువు ఎక్కువయ్యేసరికి గాడిద నీళ్లల్లో ములిగిపోవడం మొదలెట్టింది. చాలా భయపడిపోయింది. విక్రేత నీళ్లల్లోకి దుంకి జాగ్రత్తగా గాడిదని బయటికి లాగాడు. ఆ రాత్రి గాడిద చాలా బాధపడింది. డబల్ బరువు మోయడంతో వీపు, కాళ్ళు మామూలుగా కన్నా ఎక్కువ నొప్పెట్టడమే కాకుండా అంతసేపు తడిసిన బట్టలు మోయడం వల్ల జలుబు కూడా చేసింది. ఇంకెప్పుడు పని తగ్గించుకోవడానికి తప్పుడు దారులు వెతుక్కోకూడదని నిశ్చయించుకుంది.